Hi friends, welcome back to our Manyam Venky channel. నేను మీ Venky. Hi friends, welcome back to our Manyam Venky channel. నేను మీ Venky. Hi friends, welcome back to our channel. నేను మీ వెంకీ. ఈరోజు hi friends, welcome back to our channel. నేను మీ Venky. Hi friends, welcome back to our channel. నేను మీ Venky. Hi friends, welcome back to our Manyam Venky channel. నేను మీ వెంకీ.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
So hi guys, welcome back to our channel. నేను మీ వెంకీ. ఈ వీడియోలో వచ్చేసి ఫోర్ ఇయర్స్ బ్యాక్ తీసిన వీడియో అనమాట. నేను ప్రకాశం జిల్లా Ongole దగ్గర చీమకుర్తిలో ఉన్నప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. ఇప్పుడు చీమకుర్తి నుండి రామతీర్థంకు వెళ్తున్నాం. ఈ వీడియోలో నిండు కుండలా ఉన్న ramateertham జలాశయాన్ని మీకు చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది వీడియో. అండ్ ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఎక్కడైనా సరే ఒక చిన్న వీడియో క్లిప్ నచ్చినైతే మీకు తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you so much. And ఇప్పుడు మీరు చూస్తున్నది కూడా Ongole దగ్గర చీమకుర్తికి అతి సమీపంలోని ramateertham జలాశయం అన్నమాట. ఒకసారి మీరు చూడండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఒకవైపు నిండు కుండలా ఉన్న జలాశయాన్ని మనం చూడవచ్చు. నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ నుండి ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ వెళ్తాం తర్వాత వెళ్దాం. మరోవైపు వచ్చేసి పచ్చని పొలాలు ఉన్నాయి. చూడటానికి నిజంగా ఎంత బాగుందో కదా, బ్యూటిఫుల్. నేను చీమకుర్తిలో వర్క్ చేసేటప్పుడు ఇక్కడికి చాలాసార్లు వచ్చాను. ఎందుకంటే ఇలా ప్రకృతికి దగ్గరగా ఉంటే ఆ ఆనందమే వేరప్ప. మేము వెళ్ళిన ముందు రోజు మాత్రం ఫుల్గా వర్షం పడింది. అందుకే ఇక్కడ మా ఫ్రెండ్తో కలిసి ఇక్కడికి రావడం జరిగింది. నాకైతే ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళడం చాలా అంటే చాలా ఆనందంగా ఉంటుంది. మరి మీకు మీకు మొదట్లో చెప్పినట్లు ఫోర్ ఇయర్స్ బ్యాక్ వీడియో అన్నా కదా, ఎస్ నిజమే అండి. ఎందుకంటే అప్పుడు వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ నా మొబైల్ పోయిందన్నమాట. ఈ మధ్య టైంపాస్కు సేమ్ మెయిల్తో ఉన్న ఫొటోస్ వీడియోస్ చూస్తుంటే పురాతన తవ్వకాలు బయటపడ్డాయి. అందుకే ఈ వీడియో దొరికింది నాకు. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది కదా. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అండ్ ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చారా? వచ్చింటే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడే చాలాసేపు ప్రకృతి ఒడిలో సేద తిరిగిన తర్వాత ఇంటికి వెళ్ళడం జరిగింది. అండ్ ఇక్కడే దగ్గరలో ఉన్న రామతీర్థంలోని పురాతన శ్రీ మోక్షరామలింగేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఉంది. మనం కూడా దర్శించవచ్చు. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉందన్నమాట. అండ్ పైన ఎండ్ స్క్రీన్లో సారీ పైన ఐ కార్డ్స్లోను మరియు ఎండ్ స్క్రీన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మీకు అనుకూలంగా డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి పురాతన చరిత్ర గల శ్రీ మోక్షరామలింగేశ్వర స్వామి వారి ఆలయాన్ని కూడా దర్శించండి. ఈ వీడియోతో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ నిజంగా నాలా నాలాగా మీరు కూడా ప్రకృతి ప్రేమికులైతే తప్పకుండా ఫాలో కొట్టండి. ఎందుకంటే భయ్య రాబోయే రోజుల్లో మాత్రం దీనికన్నా ఇంకా డబుల్ ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటాయి వీడియోస్ కోసం వీడియోస్ మాత్రం. సో అలాగే మీరు ఇంకా మన INSTGRAM అకౌంట్ను ఫాలో కొట్టకపోతే బైక్ రైడర్ వెంకీ అనే ఐడిని కూడా ఫాలో కొట్టండి. ఇవన్నీ ఏమో కానీ భయ్య ఇక్కడ ఉన్నంతసేపు మనకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అండ్ Ongole దగ్గరలో ఉన్న కొత్తపట్నం సముద్రం వద్దకు కూడా వెళ్తూ ఉంటాను. కానీ హైదరాబాద్ వచ్చిన తర్వాత యాంత్రికం అయిపోయింది మా మొత్తం జీవితం మొత్తం. అందుకే త్వరలో గుంటూరు కానీ బెంగళూరు కానీ జంప్. ఇంతవరకు మీరు ఓపికగా ఈ వీడియో చూసినందుకు thank you, thank you so much. And ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఏం లేదు, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మీరు ఈ యొక్క బ్యూటిఫుల్ వీడియోస్ చూస్తూ ఆనందించండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Signing off Venky. Thank you, thank you so much.